హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు ఒక ఆధ్యాత్మిక యాత్రికుడివా లేక స్థాపత్య అద్భుతాలను చూడాలనే ఆసక్తి ఉన్న పర్యాటకుడివా? ఏదైనా సరే, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆలయం గురించి మాట్లాడబోతున్నాం. అదే యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం. తెలంగాణలోని ఈ పవిత్ర క్షేత్రం గురించి, దాని ఆధ్యాత్మిక వైభవం, ఇటీవలి స్థాపత్య సంస్కరణలు, భక్తులకు అందుబాటులో ఉన్న సౌకర్యాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో సిద్ధమా? వెంటనే మొదలు పెడదాం. మనం మాట్లాడబోతున్న యాదాద్రి లేదా యాదగిరిగుట్ట తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న ఒక చిన్న పట్టణంలో ఉంది. హైదరాబాద్ నుంచి కేవలం అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం భక్తులకు మరియు పర్యాటకులకు అత్యంత ప్రముఖ గమ్యస్థానంగా మారింది. దీనిని తెలంగాణ యొక్క తిరుమలగా కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ రోజూ వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం వస్తుంటారు. ఈ ఆలయం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి అంకితం చేయబడింది. నరసింహస్వామి అంటే విష్ణుమూర్తి యొక్క అవతారం. ఆయన అర్ధం సింహం, అర్ధం మనిషి రూపంలో ఉంటారు. స్కంద పురాణం ప్రకారం యాద మహర్షి ఈ గుట్టమీద గుహలో తపస్సు చేశారు. ఆయన తపస్సుకు మెచ్చిన నరసింహస్వామి ఐదు రూపాల్లో దర్శనమిచ్చారు. అవి జ్వాల నరసింహ, గండభేరుండ నరసింహ, యోగానంద నరసింహ, ఉగ్ర నరసింహ మరియు లక్ష్మీ నరసింహ. ఈ ఐదు రూపాలు ఈ ఆలయంలో శిలారూపంలో కొలువై ఉన్నాయి. అందుకే దీనిని పంచ నరసింహ క్షేత్రం అని కూడా అంటారు. ఇప్పుడు ఈ ఆలయం యొక్క ప్రత్యేకతల గురించి మాట్లాడుకుందాం. యాదాద్రి ఆలయం ఒక గుహలో నిర్మించబడింది. దానిపైన ఒక భారీ శిల ఉంటుంది. ఇది ఆలయంలో సగం భాగాన్ని కప్పి ఉంటుంది. ఈ గుహలోని గర్భగుడిలో స్వామివారి ఐదు రూపాలను దర్శించవచ్చు. యోగానంద నరసింహ స్వామి కూర్చున్న స్థితిలో ఉంటారు. జ్వాల నరసింహ స్వామి సర్పం రూపంలో ఉంటారు. అలాగే లక్ష్మీ నరసింహ స్వామి వెండి విగ్రహాల రూపంలో అద్భుతంగా కనిపిస్తారు. ఆలయం యొక్క ప్రధాన ద్వారం దగ్గర హనుమాన్ ఆలయం ఉంది. హనుమాన్ విగ్రహం కింద ఒక పొడవైన గీత ఉంటుంది. ఇక్కడ గండభేరుండ నరసింహ స్వామి ప్రత్యక్షమైనట్లు చెబుతారు. ఈ స్థలం భక్తులకు చాలా పవిత్రమైనది. ఇక్కడ హృదయపూర్వకంగా ప్రార్థిస్తే ఏ కోరికైనా నెరవేరుతుందని నమ్మకం. ఇప్పుడు ఈ ఆలయం యొక్క ఇటీవలి సంస్కరణల గురించి మాట్లాడుకుందాం. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు యాదాద్రి ఆలయం ఒక భారీ స్థాపత్య పునర్నిర్మాణం చేయబడింది. ఈ ప్రాజెక్టుకు సుమారు పద్దెనిమిది వందలు కోట్ల రూపాయలు ఖర్చు చేయబడ్డాయి. తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఈ పునర్నిర్మాణానికి చొరవ తీసుకున్నారు. ఈ పనులను యాదాద్రి టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ నిర్వహించింది. ఈ పునర్నిర్మాణంలో భాగంగా ఆలయం పూర్తిగా కృష్ణశిల, బ్లాక్ గ్రానైట్ తో నిర్మించబడింది. ఈ రాయి చిన్న చిన్న రంధ్రాలను కలిగి ఉంటుంది. ఇందులో పాలు, పెరుగు, నూనె వంటి ద్రవాలు చేరినప్పుడు ఇది మరింత బలంగా మరియు గట్టిగా మారుతుందని శిల్పులు చెబుతారు. ఈ ఆలయం ఆగమశాస్త్రం మరియు కాకతీయ సంప్రదాయం ఆధారంగా రూపొందించబడింది. ఆలయం యొక్క విస్తీర్ణం కూడా గణనీయంగా పెరిగింది.
గతంలో ఇది రెండు ఎకరాల్లో ఉండగా ఇప్పుడు పద్నాలుగు పాయింట్ ఐదు ఎకరాలకు విస్తరించబడింది. ఈ ప్రాజెక్టుకు ప్రధాన ఆర్కిటెక్ట్ ఆనంద్ సాయ్ మరియు లీడ్ ఆర్కిటెక్ట్ పి మధుసూదన్ ఎంపికయ్యారు. వీరు ఆగమ శాస్త్రం మరియు శిల్పశాస్త్రాలలో నిష్ణాతులు. ఆలయం యొక్క శిల్పాలను చీఫ్ స్థపతి సుందరరాజన్ శ్రీనివాసన్ రూపొందించారు. ఆలయంలో ఏడు గోపురాలు, ముఖమండపం, వ్రతపీఠం, కళ్యాణ మండపం, స్వామివారి ఉద్యానవనం వంటి అనేక భాగాలు ఉన్నాయి. పన్నెండు ఆళ్వార్ల, వైష్ణవ కవిసంతులు స్తంభాలు ఆలయంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఆలయ ప్రవేశద్వారం వద్ద మహాభూతాలను, ఐదు మూలకాలు సూచించే ఆర్చ్ ఉంది. ఇక ఆలయంలోని పుష్కరిణి గుండం గురించి చెప్పాలంటే ఇది ఒక పవిత్రమైన సరస్సు. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని, ఆరోగ్యం మెరుగుపడుతుందని భక్తుల నమ్మకం. అలాగే ఈ ఆలయంలో వైద్య నరసింహ స్వామిగా పిలుస్తారు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఇక్కడ నలభై రోజుల పాటు పూజలు చేస్తే వారి ఆరోగ్యం మెరుగుపడుతుందని చెబుతారు. ఇక ఆలయంలో జరిగే పూజలు మరియు ఉత్సవాల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ సుప్రభాత సేవ, సహస్రనామ అర్చన, ఏకాంత సేవ వంటి రోజువారీ పూజలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు, నరసింహ జయంతి, స్వాతి నక్షత్ర ఉత్సవాలు, ధనుర్మాస ఉత్సవాలు, అన్నకూటోత్సవం వంటి పండుగలు ఇక్కడ ఘనంగా జరుగుతాయి. శ్రావణ మాసం మరియు నరసింహ జయంతి సమయంలో ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఇక యాదాద్రి చేరుకోవడం గురించి మాట్లాడితే ఇది రైలు మరియు రోడ్డు మార్గాల ద్వారా బాగా అనుసంధానించబడి ఉంది. హైదరాబాద్ నుంచి కేవలం అరవై నుండి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. రైగిరి రైల్వే స్టేషన్ ఇప్పుడు యాదాద్రిగా పేరు మార్చబడింది, కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. భువనగిరి రైల్వే స్టేషన్ పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్డు మార్గంలో హైదరాబాద్ నుంచి బస్సులు, క్యాబ్లు, ఆటోలు సులభంగా లభిస్తాయి. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి తొంభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. సుమారు ఒకటిన్నర గంట ప్రయాణం. ఆలయం వద్ద భక్తుల సౌకర్యం కోసం అనేక ఏర్పాట్లు చేయబడ్డాయి. ఏసీ, నానేసీ గదులు, చోల్ట్రీలు, డార్మెటరీలు అందుబాటులో ఉన్నాయి. రోజువారీ ధర యాభై రూపాయల నుండి రెండు వందల రూపాయలు వరకు ఉంటుంది. అలాగే ఆలయం వద్ద తాగునీటి సౌకర్యం, భద్రతా ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఆలయం చుట్టూ రెండు పాయింట్లు ఏడు కిలోమీటర్ల పొడవైన రోడ్డు నిర్మించబడింది. ఇది భక్తులు ప్రదక్షిణం చేయడానికి ఉపయోగపడుతుంది. దిగువ భాగంలో ఒక కొత్త బస్టాండ్ కూడా నిర్మించబడింది. ఇది ఆరు పాయింట్ ఒకటి హెక్టార్ల విస్తీర్ణంలో ఉంది. ఈ ఆలయం యొక్క స్థాపత్యం గురించి మరోసారి చెప్పాలంటే ఇది ద్రావిడియన్, పల్లవ, కాకతీయ శైలుల సమ్మేళనం. ఆలయ గోడలు, స్తంభాలు అద్భుతమైన శిల్పాలతో అలంకరించబడ్డాయి. ఈ శిల్పాలు కేవలం కళాత్మకమైనవి మాత్రమే కాదు, వాటిలో పురాణ కథలు, ఆధ్యాత్మిక సందేశాలు కూడా ఉన్నాయి. ఇక ఆలయం యొక్క విమాన గోపురం గురించి చెప్పాలంటే ఇది బంగారంతో అలంకరించబడింది. ఈ గోపురం దూరం నుంచి కనిపిస్తుంది. రైలు మార్గంలో ప్రయాణించే వారికి కూడా ఈ అద్భుత దృశ్యం కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు, అంటే శీతాకాలంలో. ఈ సమయంలో వాతావరణం సౌమ్యంగా ఉంటుంది, భక్తులకు సౌకర్యంగా ఉంటుంది.
అయితే శ్రావణ మాసం, నరసింహ జయంతి వంటి పండుగ సమయాల్లో భక్తుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో సందర్శించేవారు కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఇక ఈ ఆలయం యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి చెప్పాలంటే, ఇక్కడ ప్రార్థనలు చేస్తే మనస్సు శాంతిని పొందుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆటంకాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో ధ్యానం, యోగా వంటి ఆధ్యాత్మిక పద్ధతులు కూడా చేస్తారు. ఇక చివరిగా ఈ ఆలయం చుట్టూ ఉన్న పర్యాటక ఆకర్షణల గురించి చెప్పాలంటే, యాదాద్రి గుట్ట చుట్టూ ఎనిమిది ఇతర కొండలు, లీలగొన్న అడవులు ఉన్నాయి. ఇవి పర్యాటకులకు ఒక అద్భుతమైన అనుభవాన్ని అందిస్తాయి. అలాగే సమీపంలోని పాతగుట్ట శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా సందర్శించదగనది. సో ఫ్రెండ్స్, యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒక ఆధ్యాత్మిక, సాంస్కృతిక, స్థాపత్య అద్భుతం. ఈ ఆలయం సందర్శన ఒక అద్భుతమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. మీరు ఈ ఆలయాన్ని ఇంకా సందర్శించకపోతే తప్పకుండా ప్లాన్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. నమస్తే.